అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, త్రిమూర్తి సీడ్స్ మేనేజర్ని. ఇప్పుడు వచ్చేసి గుంతకందాల విలేజ్, వెలుగోడు మండలం దగ్గర ఉన్నాము. ఈ డబల్ ఎయిట్ ఫోర్ టూ అని చేసి Trimurti double eight four two variety ఎక్సలెంట్గా ఉందండి. మేము ఎదురుగానే గింజలు కూడా కౌంటు గింజలు ఎంచుతామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు ఉన్నాయి. రౌండ్స్ వచ్చేసి రౌండ్స్ వచ్చేసి చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అండి. యావరేజ్గా అన్ని కంకులు లెక్కేసుకున్నా కూడా మీకు కంకి వచ్చేసి పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది రౌండ్స్ ఉన్నాయండి. ఎక్కడ లెక్కేసుకున్నా కింద నుంచి పైకి ముప్పై ఎనిమిది నలభై మూడు పక్కా ఉన్నాయండి. వెరైటీ వెరైటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎవరికి కాపు అట్లే ఉందండి. ఓకే.